ఈ ప్రదర్శనలు రాష్ట్ర నాయకులు ఓబుల్ గారు ఈరోజు అనంతపురంలో సార్వత్రిక సమ్మెకు సంబంధించినటువంటి జరుగుతూ ఉన్నాయి. బైఠాయింపు కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంలో ఈ సార్వత్రిక సమ్మె జయప్రదం కోసం ఈ కార్యక్రమం ఉంటుంది. అనంతపురం ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు, అనుబంధ సంఘాలు అయినటువంటి
యూట్యూబ్ అప్లోడ్ చేస్తావా, నువ్వే చేస్తావా, వాళ్ళు చేయాలి? నేనే చేస్తాను. నువ్వే ఛానల్ పెట్టుకోవాల్సింది ఏందన్నా బొంగు ఇదంతా. నీ ఇండివిజువల్ ఉంది అనుకోవయ్యా, నీకు అందరు లైక్ చేస్తారు, గుర్తుపెట్టు.
వెంటనే అందరూ కూర్చోవాలి కామ్రేడ్స్, మీరు కూడా ఇప్పుడు ఇప్పుడు ఏఐటీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ రాజారెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. కామ్రేడ్
సభాధ్యక్షులు
సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ ఇళ్ళ ప్రభాకర్ రెడ్డి గారిని పరిచయం చేయాల్సిందిగా కోరుతున్నాం, వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఐదో మహిళా సంఘం రాష్ట్ర నాయకురాలు కామ్రేడ్ సావిత్రి గారిని పరిచయం కావాల్సిందిగా.
బాబు ఈ జెండా జెండా జెండా
మరి ఈ ఆందోళన ఎందుకు ఎందుకు చేయాల్సిన పరిస్థితి వచ్చింది? ఈరోజు కార్మిక సంఘాలు అగ్రభాగాన్ని నిలబడి అన్ని సంఘాలను అన్ని మరి వర్గాలను కలుపుకొని ఈరోజు జాతీయ సమ్మె ఎందుకు పిలిపించారు? ఉద్యోగులకు డిఏ పెంచాలనా, లేకపోతే కార్మికులకు వేతనాలు పెరగాలనా, లేకపోతే మాకు మరిన్ని ఆర్థికపరమైనటువంటి సౌకర్యాలు కల్పించాలనా అంటే అవేమీ కాదు. ఈ దేశాన్ని విదేశీయులకు తాకట్టు పెట్టద్దు నరేంద్ర మోడీ, ఈ దేశాన్ని మరి హోల్సేల్ గా అమ్మద్దు నరేంద్ర మోడీ, ఈ దేశంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి వర్గాలకు మరి నువ్వు ఉరితాళ్లు బిగించొద్దు నరేంద్ర మోడీ అని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా ఎలుగెత్తి చాటుతా ఉన్నారు. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? గత దశాబ్దాలుగా పెండింగ్ లో ఉన్నటువంటి మరి కాంగ్రెస్ ప్రభుత్వమే నూతన ఆర్థిక విధానాలు తీసుకొచ్చిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు దేశంలో అనేకమైనటువంటి సమస్యలు ఉత్పన్నమైనాయి. ఆ రోజే వామపక్ష పార్టీలు చెప్పాయి, ఈ దేశంలో ఈ నూతన ఆర్థిక పారిశ్రామిక విధానాల వల్ల దేశమంతా కూడా అమ్మకానికి సిద్ధమవుతుంది, దయచేసి దీన్ని వ్యతిరేకించండి అని. కానీ పాలసీ అమల్లోకి వచ్చింది. అమల్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు కార్మికులకు సంబంధించి, రైతులకు సంబంధించి అనేక విధానాలు మార్పు చేయాలని ప్రయత్నం చేశారు. కానీ వామపక్ష పార్టీలు అదేవిధంగా కార్మిక సంఘాలు ముక్త కంఠంతో వ్యతిరేకించాయి. ఇది కుదరదని చెప్పి చెప్పాయి, వెనక్కి పోయారు. కానీ నరేంద్ర మోడీ మొదటిసారి వచ్చినప్పుడు చాలా రంగినంగిగా మాట్లాడుతూ ముందుకొచ్చాడు. వచ్చి ఈ దేశానికి నేనే మరి దిశానిర్దేశం చేస్తాను, ఈ దేశానికి స్వదేశీ విధానం ఇది, మేమంతా కూడా దేశస్తులము, మేము దేశ భక్తులము, కాబట్టి ఈ దేశాన్ని కాపాడతామని చెప్పి అధికారంలోకి వచ్చాడు. నిజమే అనుకున్నారు దేశ ప్రజలంతా. నరేంద్ర మోడీ నిజంగానే దేశభక్తుడేమో, ఈ దేశాన్ని కాపాడడానికి వచ్చాడేమో, మనమందరం కూడా ఓట్లేద్దాం అనుకున్నారు. చాలా ఓట్లేసి ఆయన్ని అధికారంలోకి తీసుకొచ్చిన తర్వాత ఒక్క రాత్రికి రాత్రి నోట్ల రద్దు అని చెప్పి ఈ దేశంలో ఆర్థిక మరి నల్ల డబ్బు చాలా ఉంది, లక్షల కోట్ల రూపాయలు నల్ల డబ్బు ప్రజల దగ్గర ఉంది, మరి అదేవిధంగా స్విస్ బ్యాంక్ లో కూడా నల్ల డబ్బు ఉంది, అదంతా కూడా నేను వెలికి తీస్తాను, మరి ప్రజలకు సంబంధించి ఖాతాల్లో నేను వేస్తానని చెప్పి చెప్పాడు. నిజమే కావాలనుకున్నారు, కానీ నల్ల డబ్బు మరి నోట్ల రద్దు అయిన తర్వాత మొత్తం అందరూ కూడా క్యూ లైన్ లో నిలబడ్డారు, నోట్లు మార్చుకోవడానికి నిలబడ్డారు. తొక్కిసలాట్లో వేలాది మంది చనిపోయారు. మరి ఈ ఏమయ్యా ఇది, ప్రజలంతా చనిపోతున్నారంటే ఆయన చెప్పాడు, మరి మా అమ్మ కూడా లైన్ లో నిలబడింది చూడండి అని చెప్పి చెప్పాడు. నిజమేనో పాపం వాళ్ళ అమ్మను కూడా లైన్ లో నిలబెట్టాడు, నిజంగా దేశభక్తుడు అనుకున్నారు. కానీ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత తన నిజ స్వరూపం బయట పెట్టుకున్నాడు. ఏమయ్యా నిజ స్వరూపం అంటే స్వదేశీ అని వచ్చి ఈరోజు విదేశీకి తొత్తులుగా మారి మరి ఈరోజు అన్ని ప్రపంచంలో అన్ని దేశాలకు కూడా మన దేశ సంపదను తాకట్టు పెట్టడానికి మరి సిద్ధమైనాడు. ఏ విధంగా ఈరోజు కేంద్రంలో కార్మికులకు సంబంధించినటువంటి పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలు పంతొమ్మిది వందల ఇరవై పద్దెనిమిది వందల యాభై నుంచి అనేక చట్టాలు బ్రిటిష్ హయాంలోనే మనం పోరాడి సాధించుకున్నాం. మరి అటువంటి చట్టాల్ని నాలుగు కోళ్లుగా విధిస్తాను, ఇదంతా కూడా కార్మికులకి అనుకూలమైన విధానం అని చెప్పి తీసుకొని వచ్చాడు. ఈరోజు కార్మికుల్ని వాళ్లకు మరి వేతనాలు అడిగే స్వేచ్ఛ లేకుండా, ఉద్యోగాలకి డిఏ అడిగే స్వేచ్ఛ లేకుండా, పర్మనెంట్ చేయమని అడిగే స్వేచ్ఛ లేకుండా అనేకమైనటువంటి ఇబ్బందులకు గురి చేసేటువంటి నాలుగు కోరులుగా, నాలుగు స్మృతులుగా మరి ముందుకు తీసుకొని వచ్చాడు. ఏమయ్యా నాలుగు స్మృతులు అంటే మొత్తం ఈ సామాజికంగా మరి భద్రత, ఉద్యోగ భద్రత కల్పిస్తానన్నాడు. ఈ రోజు నిన్నటికి నిన్న ఒక ఆర్డినెన్స్ తీసుకొని రావడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఏం ఆర్డినెన్స్ అంటే ఉద్యోగాలు లేవు, నిరుద్యోగులకి ప్రభుత్వ ఉద్యోగాలు లేవు అని చెప్పి ఆర్డినెన్స్ తీసుకొని రాబోతా ఉంది. మరి ఇటువంటి దారుణమైన పరిస్థితులు ఎందుకు వచ్చాయి? ఈరోజు మోడీ ఈ విధానాల వల్ల చేస్తున్నటువంటి వైఖరి కరెక్ట్ కాదు అని చెప్పి ఈరోజు కార్మిక సంఘాలన్నీ ముక్తకంఠంతో మనం వ్యతిరేకిస్తున్నాం. రైతులకు సంబంధించి ఎందుకు రైతులందరూ కూడా ముక్తకంఠంతో రోడ్డు మీదకి వస్తున్నారు? గతంలో ఎప్పుడు కూడా రైతులందరూ కూడా ఈరోజు పంజాబ్ లో దాదాపు రెండు లక్షల పైచీలకు రైతుల్ని అరెస్ట్ చేశారంట. ఎందుకంటే రోడ్ల మీదకి వచ్చి బైఠాయించారు. అయ్యా మీరు చెప్పినటువంటి చట్టాలు రైతులకు ఉరుతాలు అవుతున్నాయి, దయచేసి దాన్ని మానుకోండి అని చెప్పి రైతులందరూ కూడా వస్తున్నారు. ఈరోజు కార్పొరేట్లకు ఊడిగం చేసేదానికి మరి అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలు లాభాల్లో నడుస్తున్నాయి. బి బిఎస్ఎన్ఎల్, మరి రైల్వే, బొగ్గు గనులు, విమానయానం అన్ని కూడా మరి ప్రధానమైనటువంటి రంగాలన్నీ కూడా ఇప్పుడు ప్రైవేటీకరణ చేయడానికి సిద్ధమైనారు. నూట నలభై తొమ్మిది రైళ్లను ప్రైవేటుకు ఇచ్చేందుకు సిద్ధపడ్డాడు నరేంద్ర మోడీ. ఎందుకయ్యా నష్టం వస్తుంది అంటే లేదు లేదు ప్రైవేట్ అయితేనే బాగా మరి మేనేజ్ చేస్తారు, మనం ప్రభుత్వం మేనేజ్ చేయలేమని చెప్పి చెప్తున్నారు. అంటే ఈ దేశాన్ని తాకట్టు పెట్టడానికి సిద్ధమయ్యావా నరేంద్ర మోడీ అని ఈ సందర్భంగా మనం అడగాల్సిన అవసరం ఉంది.
ఈరోజు దేశవ్యాప్తంగా
దేశవ్యాప్తంగా ఈరోజు సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మెలో లక్షలాది మంది కార్మికులందరూ కూడా పాల్గొన్నారు. ఎందుకని ఈరోజు కార్మికులకు వ్యతిరేకంగా మోడీ చట్టాలు సవరణ చేశాడు, దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. రైతులు వ్యతిరేకంగా మూడు చట్టాలు చేశాడు, దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ట్రాన్స్పోర్ట్ రంగంలో చట్టం తీసుకొచ్చాడు, దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం కార్మిక సంఘాలుగా. ఈరోజు రైతులు, కార్మికులు, ప్రజలకు వ్యతిరేకంగా ఈరోజు చట్టాలు తెచ్చాడు మోడీ. ఈ చట్టాల్లో వెనక్కి తీసుకో అని చెప్పి చెప్తున్నాం. అదేవిధంగానే ఈరోజు రైల్వే బొగ్గు గనులను, ప్రభుత్వ రంగ సంస్థలన్నింటి కూడా అదానికి అదానికి రిలయన్స్ కు ఉపజెపుతున్నాడు. రైళ్లను నూట యాభై రైళ్లను ప్రైవేటీకరణ చేశాడు. ఈరోజు విమానాలు ప్రైవేటీకరణ చేశాడు. ఈరోజు అసంఘటిత రంగ కార్మికులు కోట్లాది మంది కార్మికులు ఉన్నారు. ఈరోజు హమాలీలుగా పనిచేస్తున్నారు, చిన్న చిన్న కూరగాయలు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు, చిన్న వ్యాపారం చేసే వాళ్ళు ఉన్నారు. వీరందరికీ రక్షణగా, హమాలీలకు, ఆటో కార్మికులకు రక్షణగా ఇంతవరకు చట్టం లేదు. అందుకని అడుగుతున్నాం, ఈరోజు హమాలీలకు, అసంఘటిత రంగ కార్మికులుగా ఉన్నటువంటి ఆటో కార్మికులు అందరూ కూడా చట్టం తీసుకోవాలని కోరుతున్నాం. సమగ్రమైన చట్టం కావాలని కోరుతా ఉన్నాం. ఈ సమ్మెలో ప్రధానమైన డిమాండ్ గా ఉంది. అదేవిధంగా ఈరోజు అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనం, మున్సిపల్ కార్మికులకు కనీస వేతనాలు అమలు చేయాలని చెప్తున్నాం. ఈఎస్ఐ అమలు చేయాలని చెప్తున్నాం. ఈరోజు కార్మికుల సంక్షేమం పట్టించుకోకుండా కార్మిక వర్గాన్ని నిర్వీర్యం చేసి కార్మికులందరూ కూడా ఇంకా రక్తార్పణం చేసి సాధించుకున్నటువంటి చట్టాలను ఈరోజు దుర్మార్గంగా అణిచివేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కార్పొరేట్ కంపెనీలకు ధారాదత్తం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు మోడీ. అందుకే మేము ఈ సమ్మె చేస్తున్నాం. అదేవిధంగానే ఈరోజు మోడీ ఎవరి కోసం ఈ ప్రభుత్వం ఈరోజు ఏడు నెలలుగా ఈరోజు వస్తే కరోనా వస్తే కరోనా బాధితులు ఆదుకోమని ఈరోజు కార్మిక సంఘాలు వామపక్ష పార్టీలు కోరితే రాయితీలు ఎవరికి ఇచ్చాడు? రెండు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు కార్పొరేట్ కంపెనీలకు రాయితీ ఇచ్చాడు. కోట్లాది మందిగా కార్మికులు, హమాలీలు, ఆటో కార్మికులు, పండ్లు అమ్ముకునే వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళు, వీరికి ఒక్క రాగిన పైసా కూడా ఇవ్వలేదు మోడీ. అయ్యా మోడీ, అదానికి రిలీజ్ ప్రయత్నం చేస్తున్నావు, అదానికి రిలయన్స్ కు నువ్వు కోట్ల రూపాయలు అప్పచెప్తావు. కానీ ఈ రోజు అసంఘటిత రంగ కార్మికులకు, సాధారణమైన కార్మికులకు ఈ రోజు కనీసం కుటుంబాన్ని పోషించుకోవాలంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు ధాన్యం ఇరవై ఐదు కేజీలు నెలకి ఇవ్వమంటే ఇంతవరకు పట్టించుకోవడం లేదు. కానీ మీకు కార్పొరేట్లు అంటేనే ప్రేమ, కంపెనీలు అంటేనే నీకు ప్రేమ మోడీకి. ఈరోజు మోడీ దుర్మార్గమైనటువంటి చట్టాలు చేశాడు. కార్మికులను మరింత దోచుకోవడానికి కార్పొరేట్ కంపెనీలకు అనుకూలంగా చట్టాలు చేస్తే మన ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలు, ఆయన జనసేన అయితేనేమి, చంద్రబాబు నాయుడు అయితేనేమి, ఈ రోజు ప్రభుత్వం అయితేనేమి, మోడీ అక్కడ ఏం చేసినా తల ఊపుతున్నారు. కార్మిక సోదరాలు ఇవన్నీ గమనించమని కోరుతున్నాం. వాళ్ళు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు రైతాంగ వ్యతిరేక విధానాలకు, కార్మిక వ్యతిరేక విధానాలకు? ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీ, ప్రతిపక్ష పార్టీలు ఎందుకు బలపరుస్తున్నారో, ఎందుకు మోడీని బలపరుస్తున్నారో ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉందని చెప్తున్నాం. మీరు ప్రజలకు వచ్చి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు కార్మిక వ్యతిరేక విధానాలు అనుసరిస్తున్నారు? ఈరోజు ప్రభుత్వ రంగం నాశనం అయితే సామాజిక న్యాయం నష్టం జరుగుతుంది. ఈరోజు దళితులు, వెనుకబడిన తరగతి వాళ్ళు, గిరిజనులు, పేదవాళ్లకు రిజర్వేషన్ ఉంది. ఎక్కడ రిజర్వేషన్ అమలు అవుతుంది? ప్రభుత్వ రంగంలోనే రిజర్వేషన్ అవుతుంది. ఈ రోజు పబ్లిక్ సెక్టార్ లోనే రిజర్వేషన్ అమలు అవుతుంది. రేపు ప్రైవేట్ వస్తే ఏ ప్రైవేట్ కంపెనీ కూడా రిజర్వేషన్ అమలు చేయడం లేదు. మరి పేద వర్గాలు, బడుగు వర్గాలు, బలహీన వర్గాలకు అన్యాయం జరుగుతుంది, సామాజిక న్యాయానికి అన్యాయం జరుగుతుంది. అందుకనే ఈరోజు ఈరోజు మేము ప్రభు ప్రభుత్వ రంగాన్ని ప్రైవేట్ గొప్ప చెప్పడానికి వ్యతిరేకిస్తున్నాం. అందుకే మేము సమ్మె చేస్తున్నాం భారతదేశ వ్యాప్తంగా. ఈరోజు కార్మిక ఉద్యోగులకు, ఈరోజు ఉద్యోగులందరూ కూడా రెండు వేల ఇరవై ఒకటి వరకు ఇక్కడ పోలీసులు కూడా చాలా మంది అధికారులు ఉన్నారు, జిల్లా అధికారులు ఉన్నారు. వీరందరికీ, అధికారులందరికీ, ఎన్జిఓలందరికీ కూడా రెండు వేల ఇరవై ఒకటి వరకు డి డిఏ ఇవ్వరంటే మరి ధరలన్నీ పెంచుకున్నావా? ధరలు ఈరోజు అన్ని పత్రికల్లో వేశారు. యాభై రూపాయలున్న సరుకులు వంద రూపాయలు అయ్యాయి, డెబ్బై రూపాయలున్న సరుకులు నూట యాభై అయ్యాయి. మరి ధరలు విపరీతంగా పెరిగినప్పుడు మరి డిఏ ఇవ్వకపోతే ఏ రకంగా ఉద్యోగి బతుకుతాడు? ఏ రకంగా వాడి జీతం కాపాడుకుంటాడు? అందుకనే ఈరోజు సమ్మె చేస్తున్నాం, ఈ హెచ్చరిక చేస్తున్నాం. ఈ రోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి కార్మిక సంఘాలంతా హెచ్చరిక చేస్తున్నాం. ఈ కార్మిక వ్యతిరేక విధానాలు, రైతాంగ వ్యతిరేక విధానాలు, ప్రజా వ్యతిరేక విధానాలు దీన్ని మానుకోవాలా, వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈ సమ్మె చేస్తున్నాం. ఈ సమ్మెలో పాల్గొన్నటువంటి కార్మిక వర్గాలందరికీ కూడా సిఐటి రాష్ట్ర కమిటీ తరఫున అన్ని సంఘాల నాయకులకు, కార్యకర్తలకు అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.